నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది, అక్కడ కనిపిస్తున్నది హైవే అండి. ఆ గట్టు అవతల హైవే అండి అది. ఈ హైవే నుంచి మనకు చెట్టు పక్కన రెండు చెట్ల మధ్యలోంచి కనిపిస్తున్నది హైవే అండి ఇది. ఈ పొలం దగ్గరికి 1.5 కిలోమీటర్ వస్తుందండి. ఈ పొలము రాజానగరం నుంచి కాకినాడ వెళ్ళే రూటులో ఉంటుందండి, ADB రోడ్లో. రంగంపేట మండలం కోటపాడు వద్ద వస్తుందండి. ఖచ్చితంగా హైవేకి 1.5 కిలోమీటర్లో ఉందండి. ఇది బీరు ఫ్యాక్టరీ వెనకాల వస్తుంది. 11 ఎకరాలండి ఇది. అందులో 9 ఎకరాల్లో 7 ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట వేశారండి. 2 ఎకరాలు ప్రజెంట్ ఖాళీగా ఉంది, మామిడి వేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది చూస్తున్న 2 ఎకరాలు వరి ఉందండి. మొత్తం టోటల్గా 11 ఎకరాలండి ఇది. ఇది కాకుండా ఇంకొక 4 ఎకరాలు కూడా విడిగా అమ్మకానికి ఉంది, దీని ప్రక్కన చేర్చి మొత్తం 15 ఎకరాల దాకా ఉందండి. 7 ఎకరాలు ఎక్కువ కనిపిస్తున్న ఫామ్ ఆయిల్ మొక్క తోట అండి ఇది. 7 ఎకరాల్లో 2 ఎకరాలు ఖాళీ ప్రదేశం, 2 ఎకరాల వరి. ఇది 15 అడుగుల రోడ్డు అండి. ఇది రైతు వరి రోడ్డు. ఈ 2 ఎకరాల పొలం. ఆ చిగురిని కనిపిస్తున్నది హైవే అండి. ఆ కనిపిస్తున్నది హైవే అనమాట. కిలోమీటర్న్నర ఉంటుంది. అలాగే దీనికి VVR housing gardens నుంచి 40 అడుగుల రోడ్డు ఉందండి ఈ పొలంకి. దీనికి బోర్ ఉందండి, 2.5 అంగుళాలు వస్తుంది. నుయ్యి ఉందండి. ఫ్రీ కరెంట్ ఉందండి, 7.5 HP. దీని రేట్ వచ్చి 85 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చే సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలచిన, కొనదలచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న ఈ మొక్క తోట అంతా కూడా ఈ 9 ఎకరాల్లోదండి ఫామ్ ఆయిల్. ఈ వరి 2 ఎకరాల్లో వేసారండి. మామిడి చెట్లు కూడా దీంట్లోవే.
అది హైవే అండి, కనిపిస్తున్న రెండు చెట్ల మధ్య నుంచి. అదిగోండి ఆ కారు వెళ్తుంది, అదే హైవే అండి. ఇది లైట్గా కనిపిస్తుంది కదా, కారు వెళ్ళింది కదా, అది హైవే అనమాట అండి ఇది. నెక్స్ట్ రేపు పెట్టబోయే వీడియో, ప్రాపర్టీ వీడియోలో జనని మానసిక వికలాంగుల సేవా సంస్థ ఉందండి రాజమండ్రిలో, రాజేష్ కాలనీలో హౌసింగ్ బోర్డు వెనకాల. రేపు పెడతానండి, చూడండి తప్పకుండా. ప్రాపర్టీ వీడియో వెనకాల పెడతానండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.